అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాఘ పురాణం పంతొమ్మిదవ భాగం గంగాజల మహాత్మ్యం గురించి మనం తెలుసుకుందాం. మాఘమాసం యొక్క విశిష్టత, మాఘస్నాన ఫలం, దాని యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. పురాణంలోకి వెళ్లే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతోటి ఈ యొక్క మాఘ పురాణం ప్రారంభం చేద్దాం. గజాననం శూర్పకర్ణం హేరంబం పంచవక్త్రకం సర్వవిఘ్నహరం దేవం గజాననం నమామ్యహం. లక్ష్మీ విద్యాం ధనం దేహి సిద్ధిబుద్ధి నమోస్తుతే సర్వవశ్యంకరం దేవం ఉత్తమం గణనాయకం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుదేవ నమస్తుభ్యం భగవద్దర్శనం కురు మనోవాంఛా ఫలం సిద్ధిం గురుం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలం జ్ఞేయం మాతృవందనతాం సదా. మాతాపితృభ్యో నమః. ఏ పశ్యంతి భవ సమీపకృత సద్ధూపోపచారోత్థితం ధూమంతే మమజా భజంతి సుకృతం గంగా నదీ స్నానమం. ఇక ఆలస్యం మనం చేయకుండా మాఘ పురాణంలోకి వెళదాం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహాత్మ్యమును గురించి వివరించెదను వినుము అని మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపాను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును పొంది సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. ఆ యొక్క యుద్ధాన్ని గెలిచాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకున్నారు. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పరమ పవిత్రమైనది. ఎటులనగా గంగాజలం విష్ణుపాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టిదియు అయినందుననే సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించుకుపోవును. కాన గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. మరి ఇంకను గంగాజలం గురించి చెప్పబోవునది ఏమనగా, ఏ నదిలో గాని సెలయేరులో గాని చెరువునందు గాని స్నానం చెయ్యునప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున నీళ్లు చల్లుకొనినచో అది గంగాజలంతో సమానమయ్యగును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపము గనుక గంగాజలంతో సాటియగు జలము ఈ యొక్క ప్రపంచమందు ఎచ్చటనూ లేదు అని గంగాజలమును గురించి కార్తవీర్యార్జునకు దత్తాత్రేయుడు వివరించెను. మరి కావున ఇంతటి మహాత్మ్యమును పొందినటువంటి యొక్క మాఘస్నాన గంగాజలం యొక్క మరి పుణ్యఫలం మనం తెలుసుకున్నాం కదా. మరి కాబట్టి ఇంతటి మహాపవిత్రమైనటువంటి మాఘమాసములు స్నానము ఆచరించి మంచి పుణ్యఫలాలను మీరు పొందాలంటే ప్రతిరోజు స్నానము చేసి శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపారాధన చేసి మాఘపురాణాన్ని శ్రద్ధగా విన్నట్టయితే తప్పకుండా మన యొక్క మనోవాంఛలు అనేటివి అన్నీ కూడా నెరవేరుతాయి. సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి సకల పుణ్యఫలాలు అనేటివి మనకు కలుగుతాయి. మరి కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి ఒక మాఘ పురాణాన్ని చక్కగా ఈరోజు మీరు విన్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ వచ్చేటువంటి యొక్క వీడియోలను కూడా చూసి వాటిని కూడా ఆదరిస్తారని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. మరొక పురాణాన్ని వచ్చే వీడియోలో విందాం.